హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో మా గార్డెన్లో ఉన్న ఈ అందమైన పింక్ కలర్ చిన్న రేఖ మందారం మొక్కని స్టెమ్ కటింగ్స్ చేసి ఎలా బతికించుకున్నానో, వేర్లు ఎలా తెప్పించుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పింక్ కలర్ మందారాలు చూడటానికి మన గార్డెన్లో చాలా అందంగా ఉంటాయి. దేవతా పటాలకు పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాం. నా దగ్గర ఉన్న మందారం మొక్క నుండి కొన్ని కొమ్మలను కట్ చేసుకుంటున్నాను. ముదురు కొమ్మల్నే కట్ చేసుకోవాలని ఏం లేదండి, లేత కొమ్మలను కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే మా గార్డెన్లో ఉన్న కలబంద మొక్క నుండి ఒక స్టెమ్ను కట్ చేసుకున్నాను. పెన్సిల్ సైజులో కొమ్మలను చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ స్టెమ్కు ఉన్న ఆకులన్నిటిని కట్ చేసుకొని కొమ్మ కింద భాగంలో కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఆకులన్నిటినీ కట్ చేసుకొని కిందన క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా 5-6 స్టెమ్స్ని రెడీ చేసుకొని కలబందను 2 ముక్కలుగా చేసి ఈ రెడీ చేసి పెట్టుకున్న కొమ్మను 3 స్టెమ్స్ చొప్పున కలబందలో గుచ్చి 5 నిమిషాల పాటు అలా ఉంచండి. ఈ స్టెమ్స్ను కూడా కలబందలో ఇలా గుచ్చుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మట్టి మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకున్న కుండీని తీసుకొని ఒక్కొక్క స్టెమ్ని కలబందలో నుంచి తీసి మట్టిలో గుచ్చేసుకోండి. స్టెమ్స్ అన్ని గుచ్చిన తర్వాత కలబందను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మట్టిలో వేసేసేయండి. ఇప్పుడు ఈ కుండీలో ఈ లిక్విడ్ని పోసుకోవాలి. ఇవి అరటిపండు తొక్కులు, బంగాళదుంప తొక్కులను కలిపి 1 డే ఫర్మెంట్ చేసుకున్న వాటర్ అండి. ఈ లిక్విడ్ని కొంచెం వాటర్లో కలిపి కుండీలో పోసేసేయండి. ఇలా లిక్విడ్ అంతా పోసిన తర్వాత ఎండ తగలకుండా ఒక కవర్ని ఇలా కట్టేసేసి 5 డేస్ నీడలో పెట్టేయండి. 5 డేస్ తర్వాత కవర్ తీసి చూద్దాము. లైట్గా చిగుర్లు అనేవి వచ్చాయి. ఇప్పుడు దీనిని డైరెక్ట్ ఎండలో కాకుండా సెమీ షేడ్లో పెట్టి వాటరింగ్ చేసుకోండి. 15 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. స్టెమ్స్ అన్నీ చాలా హెల్దీగా పెరిగాయి. ఆకులు కూడా చాలా హెల్దీగా గ్రీనిష్గా ఉన్నాయి. 4 స్టెమ్సే బతికాయి. 25 డేస్ తర్వాత వేర్లు ఎలా వచ్చాయో చూసేద్దామా? కొమ్మని గుచ్చేటప్పుడు నేను 2 ఇంచెస్ లోపలికే పెట్టానండి. అయితే ఈ స్టెమ్ చూడండి ఎంత లోతుగా వెళ్ళిందో.
వేర్లు అయితే చాలా ఎక్కువగా రాలేదండి. చూడండి, చాలా చిన్నగా కొన్నే వచ్చాయి, 2-3 వచ్చాయండి అంతే. ఒక్క వేరు వచ్చినా మొక్క బతికినట్టేనండి. దీనిని మరొక కుండీలో నాటేసుకున్నానండి. మిగతా 3 మొక్కలను ఇప్పుడే కదపను, ఇలాగే ఉంచేస్తాను. కొంచెం పెద్దవి అయినాక తీస్తాను. మీరు ఏ కలర్ మందారం మొక్కనైనా ఇలాగే కటింగ్ చేసి పెట్టుకోండి, వేర్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మందారం మొక్కలను స్టెమ్ కటింగ్ చేసి ఎలా బతికించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.